మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున సమృద్ధి జీవం తరపున మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ యొక్క ఆగస్టు మాసములో అడుగు పెడుతున్న మన జీవితాల్లో దేవుడు ఏ వాగ్దానం ద్వారా అయితే మాట్లాడబోతున్నాడో ఆ వాక్యాన్ని మనం చూసుకుందాం. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం డెబ్బై నాలుగవ వచనం.
నీ వాక్యము మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను.
నేను ఆశ పెట్టుకుని ఉన్నాను,
నీ యందు భయభక్తులు గలవారు
నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూచి సంతో సంతోషించెదరు.
నన్ను చూచి సంతోషించుదురు సంతోషించుదురు. యెహోవా నీ తీర్పులు న్యాయమైనవియు విశ్వాసఘాత్యము గలవాడనై
యెహోవా నీ తీర్పులు న్యాయమైనవియు విశ్వాసఘాత్యము గలవాడు నీవు నన్ను శ్రమపరిచితివనియు నేను ఎరుగుదును.
నీవు నన్ను శ్రమపరచితివనియు నేనెరుగుదును.
కీర్తనకారుడు నూట పంతొమ్మిది డెబ్బై నాలుగులో ఏమంటున్నాడంటే, నీ వాక్యము మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను అంటున్నాడు. ఎలా ఆశ పెట్టుకొని ఉంటున్నాడంటే, తన ప్రాణము మొత్తము చివరి శ్వాస వరకు దేవుని మీద ఆశ పెట్టుకొని ఉంటున్నాడు. దేవుని మీద ఆశ పెట్టడమే కాదు, దేవుని యందు గురి కలిగి జీవించిన వాడుగా ఉంటున్నాడు. దావీదు మహారాజు ఏమంటున్నాడంటే, యెహోవా నీ తీర్పు న్యాయమైనది అంటున్నాడు. మన తీర్పులు ఎలా ఉంటాయండి? నిన్న మాట్లాడిన మాట, లేదంటే ఈరోజు మాట్లాడే మాట, మొన్న మాట్లాడిన మాట ఎలా ఉంటుంది? తీర్పు సరిగా ఉండదు. గత మాసములో నీ యొక్క తీర్పు, నీ మాటలు, నీ ప్రవర్తన, నీ క్రియలు సరిలేకుండా ఉండొచ్చేమో, కానీ ఆయన వాక్యము ఏమ ఏమంటుందంట? ఆయన కొరకు ఆశ పెట్టుకొని కనిపెట్టుకొని ఉండాలి. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ యందు నేను ఆశ పెట్టుకున్నాను దావీదు మహారాజు అనేక కీర్తనలు రాస్తుంటున్నాడు. రాయడమే కాదు, నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాక అంటున్నాడు. నీ సేవకుడు ప్రతి మాట ఆదరించే మాట, కృప చూపించే మాట. ఈ నెలంతట్లో దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని ఆదరించాలంటే నువ్వు దేవుని మాట వినాలి, దేవుని వాక్యాన్ని అనుసరించాలి, దేవుని కొరకు సాక్షిగా బ్రతకాలి. యోబు గ్రంథకర్త కూడా ముప్పై ఆరులో ముప్పై ఒకటిలో ఏమంటున్నాడంటే, వీటి వలన ఆయన ఆయా ప్రజలకు తీర్పు తీర్చును, ఆయన ఆహారమును సమృద్ధిగా ఇచ్చువాడు.
వీటి వలన ఆయన ఆయా ప్రజలకు తీర్పు తీర్చును. ఆయన ఆహారమును సమృద్ధిగా ఇచ్చువాడు.
ఈ నెలంతట్లో నీ జీవితంలో దేని కొరకు ఆశపడుతున్నావో నాకు తెలియదు, కానీ నా ప్రభు నిన్ను సమృద్ధిగా, సమృద్ధి అనే జీవము చేత నిన్ను తృప్తిపరచి మహిమపరచటానికి ఈ నెలంతట్లో దేవుడు నీకు నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. రష్యా దేశంలో నిన్నటి దినాన్ని చూస్తే అనేక ప్రాంతాలలో భూకంపాలు, సునామీ రావడం జరుగుతుంది, జరగడమైంది. కానీ ఆ ప్రకృతి వైఫల్యము చేత అక్కడ ప్రజలు విలవిలలాడుతున్నారు. కానీ మన భారతదేశము, మన ఆంధ్రప్రదేశ్ నేటి పరిస్థితుల చేత అనేక మంది యవనస్తులు, యవన స్త్రీలు తన యొక్క దైనందిక జీవితాన్ని పాపము చేత కొట్టుమిట్లాడుతూ కుటుంబాలు భ్రష్టత్వంలోకి దిగజార్చుకుంటున్నారు. అక్రమ సంబంధాల చేత దేవుని భయము లేకుండా దేవుని వాక్యము, దేవుని యొక్క కృపను పొంది కూడా వారు దేవుణ్ణి నిర్లక్ష్యము చేస్తుంటున్నారు. నిర్లక్ష్యం చేయడమే కాదు, ఆయన వాక్యాన్ని కూడా ధ్యానించలేని దౌర్భాగ్యమైన స్థితిలో ఉంటున్నాం. మన ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి విపత్తు జరగకపోవడానికి కారణం ఏమంటే దేవుని యొక్క కృపా వాత్సల్యతను మన పట్ల చూపిస్తుంటున్నాడు. కానీ దేవుని యొక్క దయతో ఇంకా అనేక మంది సేవకులు, విశ్వాసులు, పరిశుద్ధులు ప్రార్థన చేయడము చేత అదే అంటున్నాడు, నీ వాక్యము మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నానన్నట్టు మనమందరం దేవుని కొరకు ఆశ పెట్టుకుని దేవుని యందు తృష్ణగుని దేవుని యందు కృప చూపించే దేవుడని, కరుణ కరుణా కటాక్షం కలిగిన దేవుడని మనము ఆయనను వేడుకొని ఆయన నామాన్ని మనం మహింపరిచినప్పుడు నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు. అలా దీవించడమే కాదు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాన్ని వర్ధలింపచేస్తాడు. దేవుడు ఈ వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనములు స్తుతులు చెల్లిస్తుంటున్నాం ప్రభా. దావీదు మహారాజు, నీ వాక్యము చేత నేను తృష్ణగుని ఉంచున్నాను, నీ వాక్యము చేత నేను ఆశ పెట్టుకుని ఉన్నానని తండ్రి. అయ్యా దావీదు మహారాజు అనేక పర్యాయాలు అయ్యా మాకు హితబోధ చేసి ఉంచుండగా తండ్రి, అయ్యా నీ వాక్యం మీద మేము ధ్యాస పెట్టుకుని అయ్యా మేము నడవటానికి కృప చూపించావు, నీకు వందనములు. ఈ యొక్క ఆగస్టు మాసములో అడుగుపెట్టు ప్రతి కుటుంబాన్ని అయ్యా నీ మీద ఆశ కలిగి తృష్ణగుని దుప్పి నీటి ఒగల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుతుంటున్నదని ప్రతి ఒక్క కుటుంబంలో తండ్రి నీ వాక్యాన్ని వెదజల్లటానికి కృప చూపించావు. అయ్యా యూట్యూబ్ ఛానల్ చేత తండ్రి అనేక కుటుంబాలను దర్శించడానికి, అనేక ఆత్మీయులను పరామర్శించడానికి, అనేక మంది పడిపోయిన యవనస్తులను, యవన స్త్రీలను, పురుషులను, కుటుంబాలను నువ్వు పైకి లేవనెత్తండి, కృప దయచేయమని. ఈ ఈ దినాల తండ్రి అయ్యా ఈ నెలలో తండ్రి పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారికి అయ్యా నీకు కృప మెండుగా ఉండటానికి కృపణ దయచేయండి. వారిని ఇంకా అభివృద్ధి చేయండి. ఇంకా తండ్రి సంవత్సరం అనే దయాకిరీటం కింద ధరింపచేసి వారి జాడలను వెదజల్లింపచేయమని, నీ వాక్యము చేత మమ్మల్ని తృప్తిపరచమని యేసు అతి దివ్యనామమున నడుచుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.